అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇక రెండు వందల నోట్ల రద్దుపై RBI ముఖ్యమైన ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక రెండు వేల రూపాయల నోట్లను క్యాన్సిల్ చేసినట్లుగానే రెండు వందల రూపాయల నోట్లను కూడా వెనక్కు తీసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోబోతుందా? సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఇలాంటి వార్తల గురించి ప్రజలకు క్లారిటీ ఇచ్చేందుకు RBI ముందుకొచ్చింది. రెండు వందల రూపాయల నోట్లన్నీ మార్కెట్ నుంచి వెనక్కు తీసుకుంటున్నారనే వార్తలపై RBI ఏం చెప్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక పెద్ద నోట్ల వల్ల అవినీతి పెరుగుతుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భావిస్తుంది. చరిత్రలో జరిగిన సంఘటనలు చూస్తుంటే ఇది నిజమేనని కూడా మనకు అనిపిస్తుంది. ఒకప్పుడు పదివేల నోట్లు కూడా ఉండేవట. ఇలాంటి నోట్ల వల్ల అవినీతి పెరుగుతుందని భావించిన కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దశల వారీగా పెద్ద నోట్లను రద్దు చేస్తూ అవినీతిని అరికట్టడానికి ప్రయత్నించింది. అందులో భాగంగా రెండు వేల నోట్లు మరియు వెయ్యి రూపాయలు అలాగే ఐదు వందల నోట్లు రద్దు జరిగింది. రెండు వేల పదహారు నవంబర్ నెలలో ఐదు వందలు మరియు వెయ్యి రూపాయల నోట్లను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన సంగతి తెలిసిందే. వాటి స్థానంలో రెండు వేల నోట్లను అప్పట్లో ప్రవేశపెట్టింది. అయితే రెండు వేల నోట్లను వెనక్కు తీసుకుంటున్నట్లు RBI రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన మొదటిసారి ప్రకటించింది. బ్యాంకులు, పోస్టాఫీసుల్లో వీటిని మార్చుకోవచ్చని RBI సూచించింది. RBI ప్రకటనతో జనం తమ వద్ద ఉన్న రెండు వేల నోట్లను ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇప్పటి వరకు రెండు వేల నోట్లు దాదాపు తొంభై తొమ్మిది శాతం వెనక్కు తీసుకోబడ్డాయి. ఇలా పెద్ద నోట్ల ఉపసంహరణకు ప్రధాన కారణం నకిలీ కరెన్సీ. ప్రస్తుతం మార్కెట్లో పెద్ద నోట్లుగా ఉన్న ఐదు వందల నోట్లకు నకిలీలు హల్చల్ చేస్తున్నాయి. అందుకే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రజలను అప్రమత్తం చేయడానికి నకిలీలను గుర్తించే సూచనలు చేస్తుంది. ఇప్పటికే రెండు వేల నోట్లు మరియు ఐదు వందల నోట్ల గురించి సూచనలు చేసిన RBI ఇటీవలే రెండు వందల రూపాయల నోట్ల గురించి కూడా సూచన చేసింది. ఎందుకంటే రెండు వందల రూపాయల నోట్లకు కూడా నకిలీ నోట్లు మార్కెట్లోకి వచ్చేసాయని వార్తలు వెలువడుతున్నాయి. వీటిని నిజం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల రూపాయల నోట్లకు కలర్ జిరాక్స్ తీయించి చలామణి చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఇక రెండు వేల నోట్లు ఉపసంహరణ తర్వాత నకిలీ రెండు వందలు మరియు ఐదు వందల నోట్లు పెరిగాయని RBI ప్రకటించింది. జాగ్రత్తగా ఉండాలని కూడా ప్రజలను హెచ్చరించింది. నకిలీ నోట్లను ఎలాగ గుర్తించాలో తెలియజేస్తూ పలు ప్రకటనలు కూడా జారీ చేసింది. ఇటీవల నకిలీ రెండు వందల నోట్లు కూడా మార్కెట్లోకి రావడంతో వీటిని రద్దు చేసేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోనున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇక ఈ నేపథ్యంలో అసలు రెండు వందల నోటుకు ఉండే లక్షణాలను తెలియజేస్తూ RBI ప్రకటన చేసింది. రెండు వందల నోటుపై గాంధీ బొమ్మ మరియు RBI, భారత్, ఇండియా రెండు వందలు అశోక స్తంభం గుర్తులు తప్పకుండా ఉండాలని, వీటిల్లో ఏది లేకపోయినా సరే అది నకిలీ నోటు అని తెలియజేస్తుంది. ఇక ఈ నేపథ్యంలో రెండు వందల నోట్లు వెనక్కు తీసుకునే ఆలోచన ఏమీ లేదని కూడా తెలిపింది. నకిలీ నోట్లను అరికట్టడానికి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మరియు నోట్లను జాగ్రత్తగా పరిశీలించాలని RBI సూచించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.